నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు Raju. Bigg Boss nine Telugu ఎలా ఉంది ఏమి అనేది మనం ఒకసారి చూసుకుంటే, bigg boss నైన్లో చాలా ఉత్కంఠంగా సాగింది, వినోదభరితంగా ఉంది. ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏమనేది కూడా తెలుస్తుంది. అట్లాగే దాంట్లో ఈ bigg boss నైన్లో ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలి. ఆమె మాధురి, దివ్వెల మాధురి. ఏం చూసుకుంటా పోతే ఈ bigg boss గురించి కొన్ని ఆసక్తికర విషయాలు కూడా చెప్పింది. ఏమిటంటే, నేను నెలకు కోటి రూపాయలు సంపాదిస్తా, bigg boss రెమ్యునేషన్పై మాధురి కామెంట్స్. వాళ్ళిచ్చే డబ్బుకు నేను ఆశపడిపోలేదు, నేను నెలకే కోటి రూపాయలు సంపాదించుకుంటా, నేను సంపన్నురాలను, నాకు తగినంత డబ్బు ఉంది, నేను అంతే తప్ప డబ్బు గురించి నేను పోలేదనేది కూడా మాధురి గారు చెప్తున్నారు. ఇంకా మాధురి ఎట్లాడతారంటే, పోయిన రోజే నీ పేరేమని అడిగితే గర్వంగా మాట్లాడుతుంది, నా పేరు తెలీదా నీకు అని కంటెంట్ మీద గొడవ చేసిన సంగతి తెలుసు. మాధురి ఉన్నంతసేపు బిగ్ బాస్లో గడాల గలాట పడడం, వాళ్ళని ఎలా అంటే అట్లా మాట్లాడడం కూడా తెలుసు. ఈ మాధురి పరిస్థితి చూసుకుంటే కుటుంబంలో భర్త పిల్లలను వదిలి ఇంకొకరితో సహజీవనము లేదు మ్యారేజ్ చేసుకునేందో జరుగుతుంది. అట్లా మన శ్రీనివాస్ ఆయనతో ఉండడం కూడా మనం చూసినాం. ఈ దివ్వెల మాధురికి ఏమిటంటే పేరు, కానీ బిగ్ బాస్లో తీసుకోవడమే ఒక తప్పు అనేది కూడా నెటిజన్లు చాలామంది చెప్పారు. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ గారితో ఉండడం, భర్త పిల్లలను వదిలేయడం, ఆయన కూడా భర్త ఆ పిల్లలను భార్యను వదిలేయడం, వీళ్ళిద్దరూ ఒకటవడం కూడా ఈ సోషల్ మీడియాలో ఎక్కువ రేంజ్ అయిపోయింది. దీనివల్లనే కూడా దివ్వెల మాధురికి ఈ బిగ్ బాస్లో అవకాశాలు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇంకా ఈ బిగ్ బాస్లోకి వెళ్ళి దివ్వెల మాధురి గారు బయట వచ్చిన తర్వాత కొన్ని ఆసక్తికర వ్యాసలు వ్యాఖ్యలు చేస్తున్నారు. డబ్బుల కోసం నేను ఆశపడలేదు, నాకేం డబ్బు కరువు కాదు, నేను నెలకు కోటి రూపాయలు సంపాదిస్తాను, నా రేంజ్ అలాంటిది అని మన దివ్వెల మాధురి గారు చెప్తున్నారు. ఇంకా దివ్వెల మాధురి గారు ఏమి మాట్లాడుతుందంటే, ఎప్పుడు వచ్చామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని ఓ సినిమాలో మహేష్ బాబు చెప్పిన డైలాగ్ ఇప్పుడు దివ్వెల మాధురికి అచ్చు గుద్దినట్లు సరిపోతుంది. Bigg boss nine తెలుగులో హౌసులోకి ఎప్పుడు వచ్చాము ఎప్పుడు పోయామని కాదు, మనదైన ముద్ర వేశామా లేదా అనేది ముఖ్యం. ఈ విషయంలో మాధురి సక్సెస్ అయినట్లు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఆలస్యంగా హౌసులోకి వెళ్ళి మూడు వారాలకే బయటకు వచ్చిన తనదైన ఆట తీరుతో అందరిని ఆకట్టుకునింది. పై బ్రాండ్గానే హౌసులోకి వెళ్ళి ఆట కూడా అలాగే ఆడింది. గొడవలు, అరుపులతో కావాల్సినంత కంటెంట్ ఇవ్వడమే కాదు, టాస్కులు కూడా బాగానే ఆడింది. కానీ మూడో వారం ఓటింగు తక్కువ రావడంతో ఎలిమినేట్ అయి బయటకు వచ్చింది. ఆయన ఒకటే చెప్తుంది, నేనేమి డబ్బు కాసిపల్లా, నేను నెలకు కోటి రూపాయలు సంపాదిస్తా, ఏం నాది, నేనేం bigg boss కోసం డబ్బు కోసం ఏం పోలేదు, డబ్బుకి నాకేమి తక్కువ ఏం కాదనేది కూడా ఆయన చెప్తుంది. ఎందుకంటే ఈ దివ్వెల మాధురి, ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఆమె గురించి చాలామంది ఈ చెప్పడం వల్లనే కూడా ఆమెకు పేరు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మంచిగా చేసిన వాళ్ళకి పేరు రాదు. ఇలా చేసిన వాళ్ళకు రీతు చౌదరికి కావచ్చు, దివ్వెల మాధురికి, ఇట్లా చాలామంది ఉన్నారు ఈ బిగ్ బాస్లో ఉన్న వాళ్ళు కూడా. వాళ్ళకు కొందరు మంచి రూపంలో పేరు వస్తే వాళ్ళకి ఇట్లాంటి రూపాల్లో కూడా పేరు సంపాదించుకొని బిగ్ బాస్లో చోటు సంపాదించుకున్నారంటే మీరే ఆలోచించుకోండి. తాను కావాలనుకునే బయటకు వచ్చేశానని మాధురి చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇది అలా ఉంటే bigg boss షో ద్వారా మాధురి భారీగానే సంపాదించిందని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. మూడు వారాలకు గాను ఏకంగా తొమ్మిది లక్షల పారితోషికం అందుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ మొత్తాన్ని సేవా కార్యక్రమాలకు ఖర్చు చేస్తామని ఆమె ఇప్పటికే ప్రకటించారు. నేను డబ్బుల కోసం వెళ్ళలేదు, bigg boss షోకి చాలామంది ఫేమ్ కోసమే లేదా మనీ కోసం వెళ్తూ ఉంటారు. కానీ మాధురి మాత్రం ఎక్స్పీరియన్స్ కోసమే వెళ్ళారంట. డబ్బుల కోసమైతే తాను bigg boss షోకి వెళ్ళలేదని చెప్పింది. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానం పై విధంగా చెప్పింది. నేను డబ్బులకు టెంప్ట్ అయ్యి bigg boss షోకి వెళ్ళలేదు అని చెప్తుంది. కాబట్టి నాగార్జున గారు కూడా ఆలోచించుకోవాలా, ఎవరన్నా పేదవాళ్ళు క్రీడారంగంలో రాణించిన వాళ్ళు కానీ, వ్యవసాయ రంగంలో కష్టపడే యువ రైతులకు కానీ, ఇంకా సోషల్ మీడియాలో ఉండే పేదవాళ్ళకు కానీ బిగ్ బాస్లో అవకాశం ఇవ్వాలా. ఇట్లా డబ్బులుండే వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళ పేరును వాళ్ళు ఇంకా వ్యాపారానికి డెవలప్ అయ్యానికి ఉపయోగపడుతుంది. అదే పేదవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అలాంటి వాళ్ళకి అవకాశం ఏంటి సార్ నాగార్జున గారు? ఎందుకంటే బిగ్ బాస్లో చాలామంది ఉండారు యువ రైతులు, సోషల్ మీడియాలో సన్నా చితక వాళ్ళు ఉండారు, వాళ్ళు కష్టపడుతూ ఉండారు కానీ పేరు రావట్లేదు. అలాంటి వాళ్ళని గుర్తించి ఒకరికి అవకాశాలు ఇవ్వండి. ఎందుకంటే సినిమాలలో సీరియళ్ళలో ఉండేవాళ్ళని తీసుకుపోయి అక్కడ పెడితే వాళ్ళు ఏముండదు, ప్రమోషన్లు తీసుకొని మళ్ళీ వచ్చి షోలు చేసుకుంటారు. కాబట్టి పేదవాళ్ళు ఎవరన్నా ఉంటే బిగ్ బాస్లోకి అవకాశం ఇవ్వండి అనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. ఇంకా మాధురి గారు అయితే నేను డబ్బుల కోసం వెళ్ళలేదండి, ఒక ఎక్స్పీరియన్స్ కోసమే వెళ్ళాను, నాకేం డబ్బులు కొరత లేదు అనేది కూడా మాధురి గారు చెప్తున్నారు. నేను బయటే రోజుకు రెండు నుంచి మూడు లక్షలు వస్తాయి, bigg boss షో మొత్తం ఆడితే కోటి వరకు వస్తాయేమో, కానీ నెల కోటి రూపాయలు సంపాదిస్తా అంటుంది. bigg boss లాస్ట్ వరకు ఉంటే కోటి రూపాయలు వస్తాయేమో తెలియదు, కానీ నాకు బయటనే రెండు నుంచి మూడు లక్షల రూపాయలు వస్తాయనేది కూడా మాధురి గారు చెప్తున్నారు. అంటే నెలకు కోటి రూపాయలు సంపాదిస్తుందంట. అసలు నేను రెమ్యునేషన్ విషయంలో డిమాండే చేయలేదు, దేవుడిచ్చిన వరకు మాకు డబ్బులు బాగానే ఉన్నాయి, ఫేమ్ కూడా బాగానే ఉంది, ఇది ఎక్స్పీరియన్స్ చేయాలి, లైఫ్లో ఇది కూడా ఒక అవకాశం వచ్చిందని వెళ్ళా అని మాధురి చెప్పింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు నెటిజన్ల వైరల్గా మారాయి. ఎందుకంటే చూడండి, ఆయన డబ్బుల కోసం పోలేదంట. డబ్బులు ఆయన నెల రోజుకు రెండు నుంచి మూడు లక్షల వరకు సంపాదిస్తుందంట, నెలకు కోటి రూపాయలు సంపాదిస్తుందంట. ఆయన ఎక్స్పీరియన్స్ కోసమే వెళ్ళిందంట, అంతే తప్ప ఆయన డబ్బుల కోసం పోలేదంట. కాబట్టి ఇంకనైనా సరే బిగ్ బాస్లో పేద యువ రైతులకు, పేదవాళ్ళు చాలామంది ఉంటారు, కళాకారులు, పాటలు పాడేవాళ్ళు, గుర్తింపు లేని వాళ్ళు ఉంటారు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. అలాంటి వాళ్ళకి అవకాశం ఏంటి సార్? ఇలా డబ్బులు బలిసి డబ్బులు బాగున్న వాళ్ళు తీసుకుపోయి ఏదో ఇవి దివ్వెల మాధురి అంటే ఏమి చేసిందని ఆయన బిగ్ బాస్లో అవకాశం ఇచ్చారు, మీరు ఆలోచించుకోండి. అంటే భర్త పిల్లలను వదిలి సోషల్ మీడియాలో పేరు వచ్చింది కాబట్టి ఆమెను బిగ్ బాస్లో పెట్టుకున్నారా, లేకపోతే ఆమె ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తుందా, లేదు పేద ప్రజలకు ఏమన్నా చేస్తుందా? తన పిల్లలను భర్తను వదిలి బయటకు వచ్చి ఈమె సోషల్ మీడియాలో ఫేమస్ అయితే ఈమెను బిగ్ బాస్ లేక తీసుకున్నారు. ఈమెను ఈ ఫేమస్ అవ్వడానికి కారణం ఆమె ఏమన్నా సేవా కార్యక్రమాలు చేసింది లేదు. దువ్వాడ శ్రీనివాస్ గారితో ఉండడం, భర్త పిల్లలను వదిలి దువ్వాడ శ్రీనివాస్ గారితో మ్యారేజ్ చేసుకోవడం, ఆయనతో తిరగడం, వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో డ్యాన్సులు వేయడం, వాళ్ళిద్దరూ ఎక్కడ బయటకు పోయినా క్రేజ్ వచ్చేసింది. ఆయన అట్లే భర్త భార్య పిల్లలను వదిలేశారు, ఏమో భర్త పిల్లలను వదిలేస్తే వీళ్ళిద్దరికీ క్రేజీ సోషల్ మీడియాలో ఎక్కడ పోయినా వీళ్ళిద్దరు వీళ్ళకు అంత క్రేజ్ వచ్చేసింది. మరి జనాలలో ఎట్లా ఉందో ఏమి అనేది ఆలోచించుకోండి. మంచి కంటే చెడు ఎక్కువ మంది ఈ సోషల్ మీడియాలో ప్రభావం చూపుతున్నారు. మంచి పెట్టే వాటిని ఎవరు చూడరు, చెడు పెట్టే వాటిని ఎక్కువ మంది చూస్తూ సోషల్ మీడియాలో ప్రోత్సహిస్తున్నారు. ఎగ్జాంపుల్ ఈయన దివ్వెల మాధురి గారి పరిస్థితి, దువ్వాడ శ్రీనివాస్ గారి యొక్క పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయకుండా ఉండడం మంచిది అనేది కూడా సోషల్ మీడియా ద్వారా మనం తెలుసుకోవాలి. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.